కండక్టర్ గా మారిన ఎమ్మెల్యే బండారు. కొత్తపేట నియోజకవర్గంలో స్త్రీ శక్తి పథకం ప్రారంభంలో ఆసక్తికర పరిణామం. స్త్రీ శక్తితో మహిళల ఆర్థిక, సామాజిక అభివృద్ధి సాధ్యం ఎమ్మెల్యే బండారు సత్యానందరావు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన స్త్రీ శక్తి మహిళలకు ఉచిత బస్సు పథకం రావులపాలెంలో ప్రారంభం సందర్భంగా ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. మహిళలకు ఉచిత బస్సు పథకం ప్రారంభానికి విచ్చేసిన ఎమ్మెల్యే బండారు బస్సు ఎక్కి కండక్టర్ అవతారం ఎత్తారు. ముందుగా తాను టిక్కెట్టు కొనుక్కుని తర్వాత బస్సులో ప్రయాణిస్తున్న ప్రతి మహిళకు ఉచిత టికెట్ తానే స్వయంగా అందజేశారు. మహిళలతో ఉచిత బస్సు పథకం యొక్క ప్రయోజనాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మహిళలు ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వద్ద ఉచిత బస్సు పథకంపై హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT, మానవ వనరుల శాఖామంత్రి నారా లోకేష్, ఎమ్మెల్యే బండారు సత్యానందరావులకు మహిళలు కృతజ్ఞతలు తెలియజేశారు. ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రతి హామీని నెరవేరుస్తున్న కూటమి ప్రభుత్వంలో తమకు ఆర్థికంగా లబ్ధి చేకూరుతుందని వారు అన్నారు.
500 బస్సుల్లో ఉచితం ఉంది. కేవలం 3000 బస్సుల్లోనే ఉచితం లేదు. అవేంటంటే బాగా లాంగ్ వెళ్ళి పెద్ద బస్సులు, ఏసీ బస్సులు లేకపోతే సూపర్ ఎక్స్ప్రెస్లు ఇలాంటివన్నీ అంత ఎక్కువ పని ఉండదు కదా మనకి వాటికి. వాటిలో కూడా వెళ్ళాలనుకుంటే కొంచెం షిఫ్ట్ అయ్యి వెళ్తూ ఉండాలి. అంటే మన ఆ బస్సుల్లో కాకుండా ఈ టైప్ బస్సులు ఎక్కడ ఉన్నా లింక్ చూసుకుని వెళ్ళాలి. ప్రధానంగా చాలా ఉపకారం అందరికి. మీకు
ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడే.
నెలకి 2000 రూపాయలు, 2500 రూపాయలు సహాయం అంటే మంచి మంచిగా సంవత్సరానికి ఒక 30,000 రూపాయల సహాయమే కదా. చదువుకునే పిల్లలకు ఉపయోగపడుతుంది. అదే మన ఏదైనా మా మార్కెట్కి వెళ్ళడానికి వాటి ఊర్లు వెళ్ళి మహిళలకు ఉపయోగపడుతుంది. ఇంకెవరికి ఉపయోగపడి ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా ఉపయోగపడతారు. ఎవరైనా ఉన్నారా ఉద్యోగాలు చేసే వాళ్ళు? కొన్ని 15 సార్లు వేసుకున్నా, 10 సార్లు వేసుకున్నా, వెళ్తారు ఆటో గడని సార్లు వేసుకున్నా 12 సార్లు అవుతాయి. 12 సార్లు అంటే 12 40 480 రూపాయలు. అంటే మీకు 480 రూపాయలు ఆదా ఉన్నట్టేగా. మరి చంద్రబాబు నాయుడు పెట్టిన ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి ఉపయోగపడతా? మరి ఎవరెవరు వాడుకుంటారు ఈ బస్సు? జనరల్ గా పనుల కోసం వెళ్ళే వాళ్ళు ఉంటారు. మీరు చదువుకుంటున్నారా? మీరు రోజు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారు?
గోపాలపురం నుంచి పెనుగొండ వెళ్తారు. మీకు ఎంత అవుతుంది టికెట్? కూర్చోమ్మా, కూర్చో, కూర్చోమ్మా, కూర్చో. 50 రూపాయలు అవుతుంది మీకు. మీరు ఎన్నిసార్లు వెళ్తూ ఉంటారు నెలకి? డైలీ వెళ్తారు. కొన్ని సెలవులు తీసేసినా ఒక 25 రోజులు వెళ్తారు. 25 రోజుల్లో 25 వెళ్ళటం రావటం, వెళ్ళటం 50 రావటం 50, 25 50, 25 రెండు 50 సార్లు వెళ్ళటం రావటం ఉంటుంది. ట్రిప్కి 50 రూపాయలు. 50 సార్లు అంటే 50 50 2500 రూపాయలు. 2500 రూపాయలు మీకు ఖర్చు అవుతుంది అప్పుడు. ఇప్పుడు మరి ఈ ఉచిత ప్రయాణం వల్ల మీకు మిగిలినట్టేనా? ఆధార్ కార్డు ఉందా? ఇచ్చారమ్మా టికెట్. అలవాటు ఉంది.
WFT.